Konda Surekhamma మీద ఇంత వ్యతిరేకత ఉందా? ఉందా కాదంటే ఉంది అనడానికి ఈరోజు సోషల్ మీడియాలో ఏది ఓపెన్ చేసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఎక్స్ ఓపెన్ చేసినా కూడా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు ప్రజలంటే, అంటే జనరల్గానే ఒక ఒక మహిళ ఎదుగుతుంటే ఎదగనీయకుండా డీమోరలైజ్ చేయడానికి, మీన్స్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి మా మీద చేసే ప్రయత్నం లాంటివి చేస్తుంటే తిప్పి కొట్టాల్సిన మీరు, మహిళా మంత్రులు అయ్యుండి తిప్పి కొట్టాల్సిన మీరు, రాజకీయ అనుభవం లేదా అంటే అది కాదు. సో మీకు ఒక ఉద్యమ నేపథ్యం అనుకోండి, రాజకీయ అనుభవం అనుకోండి, అన్నీ ఉన్న నేపథ్యం, నక్సల్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి మీరు ఒకరి మీద బురద జల్లాలనే నెపంతో, దాన్నే విజ్ఞత లౌక్యం అని కూడా అంటారు. మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేసి. మనము ఒకరి మీద బురద జల్లాలనుకుంటే మన ముఖాన ఏమొచ్చి పడుతుందని చూసుకోకపోవడమే ఈరోజు మీరు వేసిన పెద్ద తప్పులో కాలు వేశారు, పప్పులో కాలు వేశారు. ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యారక్క కొండక్క. ఎట్లా మిస్ అయ్యిండ్రు అంటే ఆ మాటలు నాకు చెప్పాలంటే బాధగా ఉంది, కానీ తెలంగాణ ప్రజలకు ప్రతి ఒక్కటి అర్థం కావాలంటే నన్ను కింద ఇవే కాంగ్రెస్ కుక్కలు, ఎందుకంటే నన్ను ఎన్ని కామెంట్లు పెడతారో నాకు తెలుసు. కొండారెడ్డిపల్లిలో ఇన్సిడెంట్ అయిన తర్వాత నా పిక్కు పెట్టి నన్ను ట్రోల్ చేస్తే నేను ఎంతోమంది కాంగ్రెస్ లీడర్లకు పెట్టినా ఒక్కరనే రెస్పాండ్ అయ్యిరా? అంటే మీ కాంగ్రెస్ అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రమే మహిళలు, మీకు మాత్రమే అవమానం జరుగుతుంది, మీ గురించి మాత్రమే మాట్లాడాలి, మీ మరి మాకు జరిగితే మేము ఎవరి దిష్టి బొమ్మలు తగలేయాలా? ఎవరి దిష్టి బొమ్మలు మేము తగలేయాలే? నేను ట్వీట్ చేసిన, సీఎంఓకి చేసిన, అనుముల రేవంత్ రెడ్డికి చేసిన, సిపిఆర్ఓకి చేసిన, మంత్రులకు చేసిన, ఎమ్మెల్యేలకు చేసిన, నా మీద చేసిన ట్రోల్ నిజం ఉంటే బయట పెట్టండి అంటే ఏ ఒక్క, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, మరి ఏ ఒక్క నా కొడుకు ఎందుకో రెస్పాండ్ కాలేదు? ఏ ఒక్కతి ఎందుకో రెస్పాండ్ కాలేదు? ఒక్క చిన్న మాట మిమ్మల్ని అన్నందుకు మీరు ఈరోజు నేను ఆ బాధ తట్టుకోలేక నేను ఆ వ్యక్తిని అన్నాను. ఆ వ్యక్తిని అనే ముందు మీరెవరు అసలు సమంత గురించి మాట్లాడడానికి? మీరు చూసిరా పక్కన వాళ్ళ ఇళ్ళలోకి పోయి వాళ్ళ బెడ్రూమ్లలో పోయి చూసిరా? లేకపోతే నాగార్జున బెడ్రూమ్లో పోయి తొంగి చూసిరా? అంటే ఇదంతా ఏంది? మీరు ఏదో సింపతి గెయిన్ చేసుకోవడానికి మీ డ్రామాలని రక్తి కట్టించడానికి చేస్తే ఏమైంది? అది మన ముఖ ఎవడి ముఖాన్న ఉమ్మాలనుకుంటే మన ముఖాన్ని అంతకంటే ఎక్కువ వచ్చి పడ్డింది, తూ తూ అని వస్తున్నారు. ఇవాళ మీరు ఏమన్నారు? ఆ వ్యక్తి ఎన్కన్వెన్షన్ కూల్చకూడదంటే ఇలా పలానా పంపమన్నాడు, ఆమె పోనన్నది కాబట్టి ఉంటే ఉంటే ఉండు, పోతే పోనన్నది. మరి ఆమె పోయింది, కారణం ఇదే అన్నావు కదా. ఆడప్పుడు ఎన్కన్వెన్షన్ గులగొట్టలే కదా, ఇప్పుడు కదా ఎన్కన్వెన్షన్ గులగొట్టింది. మరి ఎవరిని పంపించమని అడిగాడు?
ఇలా ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరిని పంపించమని అడిగాడు, ఏమడిగితే రెఫ్యూజ్ అయింది, అందుకే కూలగొట్టనుకోలే. ఎందుకంటే ఇది మీరు చెప్పింది. చెప్పడం ఎందుకు, సారీ చెప్పడం ఎందుకు? తెలంగాణ ప్రజలందరూ అసహించుకుంటున్నారు, ఆడోళ్ళంటే గౌరవం లేదు. సమంత విడాకులు అనేది ఆమె వ్యక్తిగతం. ఇవాళ ఒక్కొక్కరికి మీ భారతాలంతా కూడా ఇలా వచ్చి సోషల్ మీడియాలో లేవా? మనం ఒకటంటే ఎదుటోడు మన మనం ఒక్క వేలు చూపిస్తే ఐదు వేలు చూపిస్తాను సామెత. మీ ఇందాక రేవంత్ అన్న చెప్తున్నారు కదా, నేను ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నాను, నాకు అన్నీ తెలవదా అని మాట్లాడుతున్నారు కదా. జనాలకు కూడా అన్నీ తెలిసే ఉంటాయి. ఎక్కడో ఆమె ఆమె సినిమాలు ఆమె చేసుకొని బతుకుతుంటే ప్రతిసారి ఫోన్ ట్యాపింగ్లో సమంతను తీసుకొస్తారు. మీ రాజకీయాల కోసము, మీ హైడ్రాల కోసము దాన్ని ఎన్కన్వెన్షన్ కూల్చేవతకు మధ్యలో సమంతను తీసుకొస్తారు. ఎంతవరకు ఇది న్యాయము? ఆ రకుల్ ప్రీత్ సింగ్ని సమంత మరి మీ మీ బిడ్డలు ఏజ్ ఉంది కదా, మీ బిడ్డలు అట్లనే ఎవరైనా రోడ్ల మీద తీసుకొస్తా ఊరుకుంటారా మీరు? ఇట్లా మీరు ఏమంటారు, ఇట్లా సంబంధాలు అడ్డగడితే మీకు విషయం మంచిగా ఉంటుందా, నచ్చుతుందా? మీకెంత బాధ ఉంటుందో, మీ బిడ్డలకు ఎంత బాధ ఉంటుందో, మాలాంటి వాళ్ళకి అంతే ఉంటుంది, వాళ్ళకు కూడా అంతే ఉంటుంది. వార్తలు నిజం చూపిస్తున్నందుకు మా ఫోటోలు పెట్టి ట్రోల్ చేస్తారా? నేను ఎంతమందికి పంపించాను తెలుసా? ఇది ఇదా నిజం నిరూపించారా పోనీ? అంటే ఏంది, ఎవరిని దెబ్బ కొట్టాలనుకుంటున్నారు? మరి మహిళ అయ్యుండి మీరు ఒకవేళ వాళ్ళు మాట్లాడితే, పురుషలోకం మాట్లాడితే ఖండించాల్సి పోయిన మీరు, మీరే ఇంకో మహిళ గురించి అంత అసభ్యంగా మాట్లాడితే ఎట్లా? ఒకసారి చెప్తే అయిపోతుందా? ఇప్పుడు మీ బిడ్డను ఎవరైనా బండాబూతులు తిట్టి మీ బిడ్డ మీద లేనిపోని కామెంట్లు చేసి సారీ పెడితే అయిపోతుందా అక్క? రాజకీయం కోసమే కాదు, రాజకీయం ఏముంది, ఎప్పుడైనా ఊడొచ్చు పదవులు, శాశ్వతం కాదు. మహా అంటే ప్రభుత్వము ముక్కుతా ములుగుతా ఇంకా మీద సంవత్సరం దగ్గర వస్తుంది, ఇంకా నాలుగేళ్ల పీరియడ్ ఉంటారేమో. తర్వాత మనకంటూ ఒక మనసాక్షి ఉంటుంది, మనకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది, మనకంటూ కొంచెం సింపతి ఉంటుంది. ఒకరిని మనం ఈ మాట అనకూడదు అంటే మన వెనకాల ఏముంది అనేది అన్నీ తెలుస్తాయి మాకు కూడా, తెలియకుండా ఉండవు కదా. ఈరోజు మీరు ఆ మాట అనడం వల్ల ఇవాళ ఏమైంది, మీ వీడియోని తీసుకొచ్చి బజార్లో పెట్టారు కదా, మంచిగుందా? ఒక్కరన్నా కొండారెడ్డి పల్లి ఇది జరిగిందంటే దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. కానీ ఏం మీరు ఒక్కరన్నా మాట్లాడిరా? సీతక్క కానీ లేదంటే konda surekha కానీ ఎవరన్నా ఒక్కరన్నా మీరు పార్టీల లెక్కన ఎందుకు అంటగడుతున్నారు? ఒక మహిళలనే యాంగిల్ ఎందుకు చూడట్లేదు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ట్రాప్లో పడకండి. డైవర్షన్ డ్రామాలు ఇంకా చల్లవు, అయిపోయింది, కాలం చెల్లిపోయింది.
మీరు కొట్టినా తన్నినా పోలీస్ స్టేషన్లలో పెట్టినా నిజాలు బయటికి వస్తానే ఉంటాయి. మీరు ఇళ్ళ కాడికి పోలీసులు పంపిస్తారు, ఆఫీసుల దగ్గరికి పంపిస్తారు, నిఘాలు పెడతారు, మా ఇండ్ల కాడికి పంపిస్తారు, మా మీద ఎట్లెట్ల ప్లాన్లు చేసి ఎట్లెట్ల వీళ్ళని ఇంట్లో కూర్చోబెట్టాలనే ప్రయత్నం చేస్తారు. ఏం చేస్తారు మహా అయితే? ఎలా konda surekha నీ గురించిన ఒకటి మొత్తం ఆడియో బూతులు తిట్టుకున్న ఆడియో బయటకు వచ్చింది. మీరు మంత్రి పదవికి రాజీనామా చేసి పోతారా? ఇంకా ఉంటారు కదా. అందులో అబద్ధమో నిజమో మనకు తెలియదు, కానీ ఈరోజు ఈ భూత పురాణం గురించి అయితే బయటకు వచ్చింది కదా. నిజాలు బయట పెట్టేట్లు కూడా మీరు కనీసంగా మీరు రేపు అన్ను వెన్నుదన్నుగా ఉండకుండా ఈరోజు మీరు ఎందుకు ఇట్లాంటి రాజకీయాలు, ఈ పనికిమాల రాజకీయాలు ఎవరి కోసము? తెలంగాణ ప్రజలు ఎట్లుంటారు, తెలంగాణ ఆడబిడ్డలు ఎట్లుంటారు, తెలంగాణ పౌరుషం ఎట్లుంటుంది అని తెలియంది కాదు కదా. తెలంగాణలోనే కదా అందరం పుట్టినాము. మరి ఎందుకు నీచ రాజకీయాలు? ఇవాళ konda surekha మీ ఆయన గురించి నీకంటే కోపం రాదు. ఇవాళ మళ్ళీ అమల పోయేసి సో ట్వీట్ చేసింది రాహుల్ గాంధీ గురించి అని ఇంకొక ఆయనకు సర్రన కోపం వచ్చి ఆయన ఏందో మాట్లాడతాడు. జరిగిన దాన్ని ఇంకా కంపెనీ సర్దిద్దుకోవాలనుకోనుకోకుండా దాన్ని ఇంకా పెద్దగా చేసుకుంటూ పోతారంటే అది మీకే నష్టం, మీకే నష్టం. ఒకసారి మా గురించి మేము చెప్తున్నా కదా, ఇవాళ ఇదే మీ రేవంత్ అన్న ఇవాళ ఇండ్ల కాడికి పోలీసులను పంపిస్తాడు, మా అమ్మాయిలను బెదిరిస్తా అంటాడు, మా కుటుంబ సభ్యులు బెదిరిస్తారు, ఇండ్ల కాడికి పోలీసులను రెక్కీకి పంపిస్తారు, ఆఫీసుల కాడికి నిఘా పెడతారు. ఏం చేస్తున్నాం? వార్తలనే చెప్తున్నాం అంతే, మాకు అంతకు మించిన ఏమీ గోల్మాల్ లేవు, వార్తలు చెప్తున్నాం. ఇంకా అప్పుడు ఏం చేస్తారు? అరే అట్లా కాదు ఇట్లా కాదు, వీళ్ళ మీద అబద్ధాల రాతలు రాయించాలి, అబద్ధాలతో ట్రోల్ చేయించాలి, ఉన్నవి లేనివి క్రియేట్ చేయించాలని ట్రోల్ చేస్తారు. ఆ ట్రోల్స్ని మహిళలుగా మీరు అడ్డుకోవాల్సింది పోయి మీరు ఇంకింత ఆజ్యం పోస్తున్నారు, మీరు ఇంకింత ఆజ్యం పోస్తున్నారు. This is too bad. ఒక మహిళ ఉండి మీరు ఇంకొక మహిళ గురించి అంత నీచంగా మాట్లాడము తెలంగాణ ప్రజలు ఎవ్వరు కూడా జీర్ణించుకోలేని విషయం. దీన్ని ఏం చేసిన మరి ఇప్పుడు తెలియక మాట్లాడిన అనుకోవాలా? ఈరోజు మూసికి సంబంధించిన టాపిక్ని ఈరోజు మీడియాలో డైవర్ట్ చేయడానికి డ్రామాలు ఆడిండు అనుకోవాలి, ఏమనుకోవాలి? ఇంతకీ ఇంత వ్యతిరేకత మీరు తెలంగాణ ఆడబిడ్డగా మీ మీద ఒక గౌరవం ఉంది అందరికీ. ఈరోజు ఏమైంది ఆ గౌరవం కాస్త ఇవాళ బూతుల సురేఖ అనే పరిస్థితికి వచ్చింది. ఎందుకు అంత తెచ్చుకోవాల్సిన, ఎవరి ట్రాప్లో మీరు ఎందుకు పడుతున్నారు? మీ మీద మంచి గౌరవం ఉంది కదా. ఈరోజు ఒక్క మాట ఒక్క మాట అంత నీచమైన మాట అని ఎంత దిగజారిపోయింది ఈరోజు. ఎందుకు అంత దిగజారాలా? అంటే ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు కాబట్టి మేము కూడా మాట్లాడితే చెల్లద చెల్లుతుంది అనుకుంటున్నారా? బై బై ఛాన్స్ బై లక్లో ముఖ్యమంత్రి అయ్యిండు, కానీ దాన్ని నిలబెట్టుకోవట్లేదు. ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత గుండెల్లో పేద ప్రజల గుండెల్లో స్థానం సంపాదించాల్సి ఒక ఒక శని శనిలాగా భావిస్తున్నారు వాళ్ళంతా. చూస్తారు కదా రోజు ఎంతెంత గోసపడుకుంటూ, ఎంతెంత ఆర్తనాదాలు చేసుకుంటూ, ఎంత ఏడుపులు పడబొబ్బలు పడుకుంటూ శాపనార్థాలు వేసి దుమ్మెత్తి పోస్తున్న వైనం చూస్తే మీరు పాతవి తిరిగేసుకుంటున్నారు. అప్పుడు అది చేయలేదా, ఇప్పుడు ఇది చేయలేదా అంటే మీరు సవరించుకోండి. ఒకవేళ ఆ ప్రభుత్వంలో తప్పులు జరిగితే అరే మేము అది చేయకూడదు, మేము ప్రజలకు ఇంకా మంచి చేయాలనేది మర్చిపోయి ఒక మహిళగా మీరింత దిగజారి మాట్లాడడం అనేది తెలంగాణ ప్రజలు ఎవ్వరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. మీ మీద ఎంత వ్యతిరేకత ఉందనే విషయాన్ని మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ పాటికి మాట అనే ముందు ఆలోచించుకుంటే ఈరోజు మీరు వెనక్కి తీసుకునే పని ఉండదు కదా. ఇంకా నేను కేటీఆర్ అంతు చూస్తా, ఇంకా నేను ఏదో చేస్తా అంటే ఏం అంతులు చూసుకుంటారు? మిమ్మల్ని గెలిపించుకుంది మీ అంతులు మీరు, మీ రాజకీయ కక్షల కోసంగా తెలంగాణ ప్రజలకి ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఏమైనా మాకు ఇంకా మేలు జరుగుతుందేమో, మా బిడ్డలకు మేలైన ఉద్యోగాలు వస్తాయేమో, రైతులకు ఇంకా బాగు జరుగుతుందేమో, మహిళలకు ఇంకా ఏమన్నా మేలు జరుగుతుందేమో, అన్ని వర్గాల వాళ్ళు, సబ్బండ వర్గాల వాళ్ళు ఆలోచించారు. ఒక నూట ఎనిమిది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఆలోచించి మీకు ఓటేసి మార్పు కోరుకుంటే ఈ దిక్కుమాల మార్పున మీరు చూపించేది ఈరోజు? ఈ దిక్కుమాల మార్పా కావాల్సింది? మొత్తం ఆరు గ్యారంటీలు మొత్తం ఎక్కించేసారు, అటకెక్కించేసారు. ఇప్పుడు ఈ పనికి మాల మాటలతోటి ఇది ఇది అవసరం లేదు కదా తెలంగాణ ప్రజలకు, ఇది అవసరం లేదు. ప్రజా సమస్యల్ని గాలి కొదిలేసి పనికి మాలిన విషయాలను మీరు నెత్తికెత్తుకొని ఈరోజు మీరు అబాసు పాలవుకుంటూ ఇంట్లో ఉన్న వాళ్ళని మీరు బయటికి లాక్కొచ్చి ఈరోజు బ్లేమ్ చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఎవరి ట్రాప్లో మీరు పడకండి. ఫస్ట్ మీ గౌరవాన్ని మీరు నిలుపుకోండి. ఖచ్చితంగా మీరు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ఆడపిల్లలకు రోల్ మోడల్ అవ్వాల్సి ఉంది. అమ్మో ఇట్లుండకూడదు అనే పరిస్థితి తెచ్చుకోకూడదు. కనీసం పోట్లాడండి. కనీసం కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నారు, ఎందుకు ఇవ్వలేదని అడగండి మీ ప్రభుత్వంలో వాళ్ళని. మహిళలకు ఇచ్చిన భరోసాలు ఎక్కడ పోయినాయి అడగండి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయినాయి? లేకపోతే వాళ్ళకి ఏమేమో చేస్తామని చెప్పారు కదా, స్కూటీలు అన్నారు, అవన్నారు, అవడగండి. వృద్ధులకు ఏమనుకున్నారు మీరు? పెద్దలకు చేయూత కింద పెన్షన్లు, డబల్ పెన్షన్స్ ఇస్తామన్నారు, దివ్యాంగులకు ఇస్తామని చెప్పారు, ఏమైంది అని అడగండి. రైతులకు ఇచ్చిన మొత్తం కూడా రుణమాఫీ అవ్వలేదు, రైతు భరోసా ఏమైంది, కౌలు రైతులు ఏమైంది, రైతు కూలీలు ఏమైండ్రు, ఆటోనల పరిస్థితి ఎలాగుంది, విద్యార్థులకు ఉద్యోగాలు ఏమైనాయి, ఇవన్నీ అడగండి. వీటి మీద చర్చ జరపండి. కానీ పనికి మాలిన విషయాల మీద చర్చ జరుపుకొని మీరు ఇలాంటి రాజకీయాలు చేసుకుంటానంటే తెలంగాణ ప్రజలు ఎప్పటికి కూడా సహించరు. konda surekha దయచేసి అర్థం చేసుకోండి. ఒక మహిళగా నేను కూడా బాధపడుతున్నారే, konda surekha ఇంతమంది తిడుతున్నారా, ఇంత వ్యతిరేకత ఉందని నేను కూడా చాలా బాధపడుతున్నా. సరిదిద్దుకోండి. మీతో చెప్పించారా, మీరు చెప్పారా? మిమ్మల్ని గెలిపించింది మాత్రం వీడంతు చూస్తాం వాడంతు చూస్తాం, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రిని కూడా అంతే. గెలిపించుకున్న తెలంగాణ ప్రజలు వీడంతు వాడంతు వానంతు కాదు. తెలంగాణ ప్రజలకు మార్పు తెస్తారేమో, తెలంగాణ ప్రజలు ఇంకా బాగా బాగుపరుస్తారేమో తప్ప మీ వ్యక్తిగత రాజకీయ కక్షల కోసం అయితే కాదు.